హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అండి. అందరూ బతుకమ్మ పండుగ ఎలా చేసుకున్నారు? మేమైతే ఇంట్లో బతుకమ్మను తయారు చేస్తున్నామండి. మొదటి రోజు ఎంగిలి బతుకమ్మ అంటారు కదా, అలాగే రెండు బతుకమ్మలు తయారు చేశారు కదా, తోడు బతుకమ్మని. ఇక చూడండి చిన్నగా ముద్దుగా ఎలా ఉందో. పెద్ద బతుకమ్మ అలాగే ఇలా చిన్న బతుకమ్మ ఒకటి రెండు తయారు చేస్తామండి. ఇవి ఎలా చేసాము ఏంటనేది మా ఇంట్లో బతుకమ్మని అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ముందుగా బతుకమ్మ పండగ కోసం అలాగే బతుకమ్మ తయారు చేయడం కోసం మేము తంగేడు పూలు అయితే తీసుకొచ్చామండి. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు బతుకమ్మకి తంగేడాకు దొరుకుతుందని, కానీ లక్లో దొరికింది. అలాగే కొన్ని బంతిపూలు అయితే తీసుకున్నాము. ఇప్పుడు బతుకమ్మ ప్రిపేర్ చేస్తాము, చూసేయండి. అంతే అండి, సింపుల్గా బతుకమ్మలు అయితే రెడీ అయిపోయి ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే సాయంత్రం అయితే అందరం రెడీ అయిపోయి బతుకమ్మ అయితే కొంతసేపు ఆడుకున్నాము, చూసేయండి.
చూసారు కదా మేము ఎలా బతుకమ్మ పండుగ సెలబ్రేషన్ చేసుకున్నాము. Thanks for watching. Bye friends.